Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు celebrity astrologer, money, wealth and life coach doctor R B Sudha గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మ.
మ్యామ్, మేనిఫెస్టేషన్లో బిర్యానీ ఆకు టెక్నిక్ కూడా చాలా పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు మీరు.
అవును.
చాలా కోరికలకి మనకు రిలేటెడ్గా ఉంటుందని చెప్తూ ఉంటారు.
అవును.
సో ఎలా కోరికలు తీర్చుకోవాలి బిర్యానీ ఆకుతో?
బిర్యానీ ఆకుతో ఏ కోరికైనా మన అఫర్మేషనే.
అఫర్మేషనే.
అఫర్మేషన్‌లో రాసుకోవడమే. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ బిర్యానీ ఆకు ఏంటంటే ఇదివరకు మ్యాజిక్ కూడా వాడేవారనమాట. మనకి తెలుసు మన బిర్యానీకి కూడా బిర్యానీ ఆకే వాడుతుంది. అంటే ఆ బిర్యానీ ఆకే దానికి పేరు. అని సుగమ సుగంధమైన ఒక ఆకు అనమాట. సో వన్ ఆఫ్ the ఏంటంటే మనకి దేవుడిచ్చిన ఒక ఇది వరంలాగా మనం ట్రీట్ చేస్తాం ఆ ట్రీస్. సో బిర్యానీ ఆకు మనకి తెలుసు, బిర్యానీలో వేస్తారు, మనం మాట్లాడుకున్నాం. ఏదైనా పులావ్లో అన్నిట్లోనూ కూడా వేసుకుంటాం. ఒక సుగంధమైన ఆకు అనమాట. ఇదే ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకి తెలుసు కదా, కల్పవృక్షం కూడా మనం వృక్షం అనే చెప్పుకుంటాం. ఏదైనా సరే మనకి యూనివర్స్ ఇచ్చింది మనకి, దానికి ఫ్రూట్ మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అది ఆస్వాదిస్తాం అన్నమాట. అలాగే కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, కొన్ని ట్రీస్ ఉన్నాయి అన్నమాట. దానికి చాలా పవర్ఫుల్ ట్రీస్ అని కింద లెక్క అనమాట. ట్రీస్ కానీ లేకపోతే దాంట్లో వచ్చేవన్నీ అంటే ఏంటి, దానికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, అలాగే హీలింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. అలాగే బిర్యానీ ఆకు ఏంటంటే దాన్ని బ్లాక్ మ్యాజిక్కి జనరల్ మ్యాజిక్ అంటే వాడుకునేవాళ్ళు అనమాట. సో దానికి ఏంటంటే అది అట్రాక్ట్ చేసే పవర్ ఉందన్నమాట. మ్యాజికల్ అంటే మేనిఫెస్టేషన్ అట్రాక్ట్ అట్రాక్ట్ చేసే పవర్ ఉంది.
మేనిఫెస్టేషన్ అంటే
సో జనరల్గా ఏంటంటే బిర్యానీ ఆకు మీద ఏదైనా రాసి మనం ఏంటంటే రెండు చేయొచ్చు. ఒకటేమో మనం బుక్లో పెట్టుకోవచ్చు, మనం అఫర్మేషన్ రాసుకున్న ఒక బుక్లో అది పెట్టేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దాన్ని ఈవెన్ బర్న్ చేస్తారు అనమాట. బర్న్ కూడా చేసుకోవచ్చు. బర్న్ చేసి ఏంటంటే మనం భూమిలో వేసేయచ్చు. భూమిలో ఎందుకు వేయాలి అసలు? ప్లాంట్ అనేది మనకి భూమిలోనే ఎదుగుతుంది. సో ఎలా వేస్తాం భూమిలో? భూమిలో వేసినప్పుడు నీళ్లు పోసి వేయాలన్నమాట. వేసినప్పుడు ఏంటంటే భూమికి ఇచ్చేస్తాం మనం అనుకున్నది. అంటే ఏంటి, మనం డిజైర్ కానీ మన గోల్ని కానీ భూమికి ఇచ్చేస్తాం. భూమి మన అంటే యూనివర్స్కి ఇచ్చేస్తాం.
యూనివర్స్కి వచ్చేసి
యూనివర్స్ చూసుకోవాలి, అది వృక్షం అవ్వాలి. ఒక ప్లాంట్ అయ్యి వృక్షం అవుతుంది, పెద్దగా అవ్వాలి అనేది ఆ డిజైర్ అంత గ్రో అవ్వాలి, అది మేనిఫెస్ట్ అవ్వాలి, మనకి ఫ్రూట్ ఇవ్వాలి. ఇప్పుడు ప్లాంట్ అయినా సరే మనకి ఒక వృక్షం అయినా సరే దానికి ఫ్రూట్ అనేది ఉంటుంది మనకి.
ఓకే.
ఇది మ్యాంగో సీజన్ కూడా అందరికీ తెలుసు, మ్యాంగోస్ వస్తాయి. మ్యాంగోస్ మనం ఫ్రూట్ని తింటాం. ఫ్రూట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, అంటే అదే కొంచెం టైం పడుతుంది అనమాట.
పడుతుంది.
అలాగే ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఎందుకు ఫస్ట్ బుక్లో పెట్టుకోమన్నాను అంటే అది చూసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే కొంచెం నమ్మకం లేని వాళ్ళు దాన్ని చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. అలాగే మనీ అట్రాక్ట్ చేయాలి అంటే దానికి ఏంటంటే డిఫరెంట్ కోడ్స్ ఉన్నాయి, మ్యాజికల్ కోడ్స్ అంటాం అనమాట.
Okay.
Universal numbers, universal codes అంటాం. అంటే షార్ట్ కట్స్ అనమాట ఇవన్నీ. అంటే ఏంటంటే తొందరగా అవడానికి అఫర్మేషన్ ఎలాగో ఈ కోడ్స్ కూడా అలాగే. దానికి ఇదివరకు కూడా చాలా చేసాం, మనమే చేసినట్టున్నాం, వీడియోస్ చేసాం, చాలా మందితో చేసాను.
అవును, biryani మనం చేస్తున్నాము.
Five two zero seven four అదే five two zero seven four one triple eight. Five two zero అనేది ఏంటంటే మనకి తప్పక అబండెన్స్ ఇచ్చే ఒక నంబర్ అనమాట. మనకి తప్పక వస్తుంది అనేది జనరల్గా అబండెన్స్ నెంబర్ అని చెప్పుకుంటాము.
ఓకే.
సెవెన్ ఫోర్ వన్ ఏంటంటే తప్పక అవుతుంది, ఇంకా దానికి తిరుగులేదు అన్నట్టు అనమాట. త్రిబుల్ ఎయిట్ అనేది ఏంటంటే మనం చూసామంటే ఎయిట్ నెంబర్ ఏంటి, రెండు సున్నాల కింద కూడా మనం తీసుకోవచ్చు. అలాగే ఒక పాత్ అంటే ఒక సైక్లింగ్ పాత్ కానీ మనకి నడిచే పాత్ కానీ అలాగే ఉంటాయి, ఎయిట్ కిందే ఉంటుంది. అంటే ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడే ఉంటాము. అంటే ఏంటి, మనం మేనిఫెస్ట్ అయ్యి ఉంటాం, నెక్స్ట్ మేనిఫెస్టేషన్కి మళ్ళీ వెళ్తాము అని. లైఫ్ అనేది ఒక ఎయిట్, ఒక ఎనిమిదిలోనే మనం చిక్కుకుని అదే తిరుగుతూ ఉంటాం అనేది ఒక లెక్క, అందరికీ ఒక నమ్మకం. కొన్ని ప్రాంతీయ అదే కొన్ని ప్రాంతాల్లో నమ్మకాలు ఉంటాయి అన్నమాట.
అంతేగా లైఫ్ కూడా.
కానీ త్రిబుల్ ఎయిట్ అనేది చాలా పవర్ఫుల్ నెంబర్. ఎందుకు పవర్ఫుల్ నెంబర్ అంటే అది మనం eight plus eight plus eight ఎంత అయింది, twenty four.
ఓకే, Twenty four.
Two plus four six అయింది. సిక్స్ అనేది మన లక్ష్మీదేవికి నంబర్ చెప్తాం అనమాట. అంటే ఎనలేని అబండెన్స్ ఇచ్చే ఒక నంబర్. అంటే ఎంత కావాలంటే అంత. ఇది ఎస్పెషలీ వెల్త్కి మనం రాసుకుంటాం అనమాట. సో ఈ బిర్యానీ ఆకు మీద రాసేసి దాని కింద అఫర్మేషన్ I'm wealthy అని రాసుకుని దాన్ని మనం బుక్లో పెట్టుకుని కొద్ది రోజులు తర్వాత బర్న్ చేసి మళ్ళీ మనం భూమికి వదిలేయచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, భూమికి వదిలినప్పుడు నీళ్ళు పోసే వదిలేయాలన్నమాట. వదిలితే ఏంటంటే అది వృక్షం అవుతుంది అని ఒక నమ్మకంతో మనం ఇస్తున్నాం అనమాట.
అవును,
భూమికి ఇస్తున్నాం, మనకే వస్తుంది, మనకి తిరిగి ఫ్రూట్ అనేది మనకు వస్తుంది అనేది లెక్క.
వస్తుంది.
సో ఇది ఏంటంటే అంత పవర్ఫుల్ నంబర్ ఇది. తప్పక ట్రై చేస్తే అబండెన్స్ అనేది వస్తుందన్నమాట. కానీ వీటన్నిటికీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇందాక నుంచి నేను చెప్పేది ఏంటి, మళ్ళీ ఫుల్ సర్కిల్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అంటే ఎలా వస్తుంది అనేది యూనివర్స్కి వదిలేయాలి. I'm wealthy అయిపోయింది, నేను ఆల్రెడీ వెల్దీ, అదే నా నమ్మకం, అదే వైబ్రేషన్ మనం ఇస్తున్నాం. నేనేమో ఎక్కువ అబండెంట్. ఈ నంబర్ చెప్పినప్పుడు ఏంటి, చీట్ కోడ్స్ అంటాం వీటిని, universal cheat codes or cheat numbers.
Okay
అన్నిటికీ చీట్ కోడ్స్ ఉంటాయి కదా, అలాగే ఏంటంటే తొందరగా అవ్వడానికి అని.
ఓకే
సో ఈ నంబర్ రాసుకుని కింద అఫర్మేషన్ రాసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది యూనివర్స్కి ఆ వైబ్రేషన్ మనం ఇస్తున్నాం. ఆల్రెడీ మనం అదే అదే వైబ్రేషన్ మన యూనివర్స్ ఇచ్చినప్పుడు మనకు వస్తుంది.
ఓకే
అది ఎలా వెల్తీ అవుతున్నాం, ఎలా అవుతుంది, ఇవన్నీ మనకి అంత సంబంధం ఉండదు. మనకు ఆల్రెడీ ఒక పొజిషన్ ఉంటుంది, ఆ పొజిషన్ నుంచే వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఒక లక్ష అంటే చాలా ఎక్కువ, కొంతమందికి ఇరవై లక్షలు అంటే ఎక్కువ ఉంటుంది, కొంతమందికి కోటి అంటే కూడా తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ పరిస్థితిని బట్టి మనకి వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసమే ఈ నంబర్స్ కూడా వాడచ్చు అండ్ ఆల్సో అఫర్మేషన్స్ కూడా వాడచ్చు. తప్పక ఇవి రెండు బాగా పనిచేస్తాయి. మనకి తిరిగి యూనివర్స్ మనకి బ్రహ్మాండం బదులై మనకి ఇస్తుంది, మన కోరికలన్నీ నెరవేరుస్తుంది బలంగా కోరుకుంటే అనేది లెక్క.
<laughs> గట్టిగా అనుకో అయిపోతుంది అంటారు.
అంతే అంటూ ఉంటారుగా, అదే అనమాట ఇది.
ఓకే, ఏ కోరికైనా తీర్చుకోవచ్చు, మనం నెరవేర్చుకోవచ్చు.
ఏదైనా చేయొచ్చు. మనం మన వెల్త్ గురించి మాట్లాడుకుందాం.
వెల్త్ గురించి ముఖ్యంగా
దీంట్లోనే ఇంకా చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఇంకా ఏంటి విజువలైజేషన్ టెక్నిక్స్ ఉన్నాయి బోల్డ్ అన్నీ.
ఓకే,
సో మనకి ఇంకా కలర్స్ ఉంటాయి, నంబర్స్ ఉంటాయి, ఏంజల్ నంబర్స్, ఇంకా యూనివర్సల్ చీట్ కోడ్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా టెక్నిక్స్ ఉన్నాయి కదా మేడం,
ఎవరికి ఏది సరిపోతుంది అనేది మనం దాన్ని బట్టి చెప్తూ ఉంటాం, అండ్ అంతే.
చెప్తూ ఉంటారు. డిపెండ్స్ ఆన్
అండ్ ఈఎఫ్టీ టెక్నిక్ ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే అది కూడా మనం దీనికే వాడతాం అనమాట, క్లాస్లో చెప్తూ ఉంటాం. అదొకటి మంచి very good technique. Switch words ఉన్నాయి, స్విచ్ కోడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
యూనివర్స్ ఎప్పుడు రెడీగా ఉంటుంది ఇవ్వడానికి అని చెప్తూ ఉంటారు మీరు.
అదే ఇవ్వడానికి రెడీగా ఉంటుంది.
ఎప్పుడు <laughs> తీసుకోవడానికి మనం రెడీగా ఉండాలి,
అదే అదే అది మనం తీసుకోవాలి అంతే. రెడీగా ఉండ రెడీగా ఉండండి, మనం రెడీ చేసుకోవాలి, మన చేసుకోవాలన్నమాట.
చేసుకోవాలి, మనల్ని మనం రెడీ చేసుకోవాలి.
మనకి వస్తుంది, మన్ని రెడీ చేసుకున్నప్పుడు మనం దాంట్లో వైబ్రేట్ అయినప్పుడు తప్పక తిరిగి వస్తుంది.
వస్తుంది
అదేగా ఇందాక నుంచి చెప్పేది, అదే.
చెప్పేది చాలా క్లియర్ ఇది. <laughs> ఓకే మ్యామ్, చాలా బాగా చెప్పారు. Thank you so much. నమస్తే.
Thank you.